జై Gurudev. సో ఈ దివాళీ స్పెషల్ అయితే సియాటల్కి మన జై ఆ, Gurudev శ్రీ రవిశంకర్ గారు అయితే వచ్చారు. సో ఆ ఈవెంట్కి అయితే నేను అటెండ్ అయ్యాను అనమాట సండే రోజు ఇన్ సియాటల్ కన్వెన్షన్ సెంటర్లో. సో ఫుల్ పబ్లిక్ వచ్చారు, చాలామంది వచ్చారు. అండ్ ఆయన వచ్చాక ఇంకా మేయర్ అనమాట, సియాటల్ మేయర్ వచ్చి తనకి గ్రీటింగ్ చేశారు Gurudev గారికి. సో ఒక పిక్చర్ తీసుకున్న తర్వాత ఇంకా మాకు ఆర్ట్ ఆఫ్ లివింగ్ అనేది తను స్థాపించారనమాట Gurudev గారు. నేనైతే ఫస్ట్ టైం ఆయన చూడడము, అండ్ టీవీలో కూడా ఎప్పుడు చూడలేదు. ఆ, తర్వాత కొన్ని ఎక్సర్సైజెస్ అవి చేయించారు, మెడిటేషన్ లాగా, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అవి. సో బాగా ఫన్ అనిపించింది. ఇంకా అందరి దగ్గరికి అలా ఇంకా కన్వెన్షన్ సెంటర్ అంతా తిరిగారనమాట, హాల్ అంతా. సో మంచిగా అనిపించింది, చాలా రిలాక్స్డ్గా ఉండే డే మొత్తం అక్కడే టెన్ థర్టీ టు సిక్స్ వరకే అనమాట. మధ్యలో త్రీ అవర్స్ బ్రేక్ ఉండే. సో మార్నింగ్ ఒక సెషన్, ఈవినింగ్ ఒక సెషన్ ఇచ్చారనమాట. సో ఫస్ట్ టైము నేను అంతసేపు మెడిటేషన్ కూర్చొని కూర్చోవడము. సో చాలా బాగా అనిపించింది. ఇంకా లాస్ట్లో ఒక సాంగ్ పెడితే దానికి భక్తితో అలా ఊగిపోయి ఇంకా ఇంటికి వచ్చేసాం.